ప్రైజ్ ది లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. ఉదయకాల సమయం మందు దేవుని కృపను బట్టి చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరొక వాగ్దానంతో నేను ముందుకు వస్తున్నానండి. దేవుని కృపను బట్టి చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికే వేలాది స్తుతులు స్తోత్రములు. మరి వాక్యం ధ్యానిద్దామండి. యోబు గ్రంథం 2:2 చూడండి, చక్కని అందమైన మాట ఉంటుంది దాంట్లోనూ.
యెహోవా నీవు ఎక్కడ నుండి వచ్చితివని వాని నడుగగా అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను.
ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, స్తోత్రం ప్రభు, వందనాలైనా గొప్ప దేవుడా. ఈ ఉదయకాల సమయం ఈ వాగ్దానం ద్వారా నాయన తండ్రి ప్రభా, అపవాదుడి చేతుల్లో చిక్కుకున్నట్లు, అపవాదుడి చేతులు నలగకున్నట్టు తండ్రి ప్రభా, ఇటు అటు తిరుగుకున్నట్టు తండ్రి ప్రభా, నీ కన్నులు తండ్రి మా కన్నులు నీ యొద్దే తిరుగుటకు కృపగల ఆత్మ శక్తి ధర్మను మామూలు బలపరిచే గొప్ప శక్తిని దయచేయి తండ్రి. యేసయ్యా వందనాలు, వందనాలు. నీ ప్రేమక, నీ మహిమక, నీ ఆత్మక, నీ రక్షణార్థముక వేలాది స్తుతులు స్తోత్రం తండ్రి. ఈ చిన్న ప్రార్థన బట్టి, వాక్యం బట్టి ధ్యానిస్తుండగా అనేక మంది ప్రజలు వింటుండగా తండ్రి ప్రభా, నీ పరిశుద్ధాత్మ వెలుగుదర వాళ్ళు ఆవరించి ప్రభా, వాళ్ళు ముట్టిపరిచి, స్వస్థపరిచి, దీవించి, ఆచరించి, కాచి కాపాడి బలపరిచి గొప్ప కృపణ దయచేసి నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ పరలోకమున నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరోసారి గమనిస్తున్నాను, మరోసారి చెబుతున్నాను ఇదే మాట. యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివి అని వానిని అడగగా, అపవాది భూమిలోనే ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుతూ వచ్చితినని యెహోవాకు ప్రత్యక్ష ఉత్తరము ఇచ్చెను. హల్లెలూయా. చూసారండి, దేవుడు అపవాదిని ఏ రకంగా అడిగాడును? దేవుడు అపవాదిని ఏ రకంగా అడిగితే అపవాది ఏ రకంగా దేవునికి మాట ఇచ్చాడు చూడండి. ఇటు అటు తిరుగుతూ అంటే, ఇటు అటు అంటే ఏంటంటే, ఇప్పుడు ఏ కుటుంబంలోకి వెళ్ళి ఏ శిక్ష పెడదామా అని అపవాదుడు ఇటు అటు తిరుగుతూ సంచరించాడండి. ఆ కుటుంబంలోకి వెళ్ళి వాళ్ళకి గొడవ పెడతామా, ఈ కుటుంబంలోకి వెళ్ళి వీళ్ళకి గొడవ పెడతామా, వీళ్ళకి వాళ్ళకే మధ్యలో లింక్ పెట్టి చక్కగా వాళ్ళిద్దరిని ఎడగొట్టేసిలా చూద్దామా అని అపవాదుడు ఏ రకంగా తిరిగాడండి. ఇటు అటు తిరుగుతూ, నాలుగు వీధుల్లోని తిరుగుతూ, నాలుగు రోడ్లంటే తిరుగుతూ వచ్చి ఇలాగ అలసిపోయి ఇక్కడ కూర్చున్నానని అపవాదుడు అంటాడండి. అపవాదుడు అంటాడు, అపవాది, నా కుమారులు ఎందుకు హింసిస్తున్నావు? నా కుమారులు ఎందుకు నువ్వు అలాగా ఆ రీతిలో హింసిస్తున్నావు? ఇంకా మీదట నువ్వు అలాంటి పనులు చేయొద్దు, వెళ్ళిపో అంటే, నీకన్నా ఎక్కువ నా కుమారులు నన్నే బాగా ఆరాధిస్తారు, నన్నే బాగా సంతోషపెడతారు, నా మాటలే ఎక్కువ వింటారు తప్ప నీ కుమారులు నీ మాట వినరు అని అపవాదుడు అంటాడండి. నా కుమారులు నీ మాట వింటారు, నా మాట వినరు అంటే అది పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా పలికిన మాటనే, అపవాదుడు చెప్పిన మాట నిజంగా జరిగిందే జరుగుతుందండి. ఎక్కువ శాతం 100కి 90% మనం ఎక్కువ టైము ఎవరికి ఇస్తున్నాం? దేవునికి ఇస్తున్నామా, సాతానికి ఇస్తున్నామా? మనం ఎక్కువ టైము సాతానికే ఇస్తున్నామండి. ఎందుకంటే సాతానుడు అపురూపమైన మనకి కళల ద్వారా, దర్శనాల ద్వారా మనకి ఒక కోరికలు, ఇంత కోరికలు కని ఎరగని కోరికలు ఈ సాతాను మనకు పుట్టిస్తాడు. కానీ మనం ఎక్కువ టైం సాతానుతోనే గడుపుతున్నాం కదండి, ఎక్కువ టైం సాతానుతోనే గడుపుతున్నాం కదా. దేవుని పట్ల మనం ఎందుకు ఉండలేదంటే దేవునిలో ఒక అరగంట ఒక గంట చర్చిలో ఉండటమే తప్ప. ఇప్పుడు చూడండి, సపోజ్ మనం అనుకుందాం, ఒక సినిమా రిలీజ్ అయింది అనుకోండి, ఆ సినిమాకి వెళ్తే ఆ సినిమాలో ఎన్ని గంటల టైం తీసుకుంటుందో మనం అదేనా ఆలోచిస్తున్నామా? లేదు. 3 గంటల టైం తీసుకున్నప్పుడు ఆ 3 గంటలతో ఆ 3 గంటల కనీసం దాంట్లో ఒక గంట మనం దేవునిలో ఆరాధిస్తున్నామా? దేవుని సన్నిధిలో కూర్చున్నామా? దేవుని సన్నిధిలో మనం నిలబడి ఉంటున్నామా? లేదు. దేవుని సన్నిధిలో మనం ఎందుకు ఉండలేదు? ఆ కోరికలు వస్తాయి, ఆ ఆలోచనలు సాతాను మనలోకి వచ్చి ప్రేరేపించేస్తాడు ఆ సన్నిధిలో కూర్చుంటేనే. సాతానుడు మనం బైబిల్ చదువుతుండగానే, మన సన్నిధిలో కూర్చుండగానే మనకు అనేక మంది కోరికలు పుట్టించేస్తాడు. తెలివితేటలు మనకి ఆలోచనలోనే లోపల పుట్టించేస్తాడు. ఏళ్ళు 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 నీకు అనేక మంది నీ బంగారు లాంటి స్త్రీ నీ దగ్గర ఎదురు చూస్తుంది, నీ పొరుగు నీ స్త్రీ నీ దగ్గర నీతోటి అనేక మంది కలలు కనాలని ఆశిస్తుంది, వెళ్ళి వెళ్ళి మనల్ని ప్రేరేపించేస్తాడు సాతాను. అంత కార్యంలో సాతాను పుట్టించి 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 తర్వాత పైన అంటాడా, నేను నీకు అద్భుతమైన కళలో చూపించాను, అద్భుతమైన శృంగారాన్ని, అద్భుతమైన తెలివిని, అద్భుతమైన నీకు అనేకమైన కోరికలు తెలివిగా నేను పుట్టించాను. నువ్వు నా మాటలైనా తప్ప నువ్వు దేని మాటలు ఏనాడు విన్నావో, దేవుడు చెప్పిన కార్యం నువ్వు ఏనాడు చేసావు, నువ్వు అందులోకి వెళ్ళొద్దన్నా సరే నువ్వు వెళ్ళావో తప్ప కానీ నువ్వు నా మాట నా దాంట్లోకి వచ్చావు, నీకు నరకం తప్పదని అప్పుడు సాతాను అంటాడండి. అప్పుడు మనము ఇక్కడ అనుకుంటాం కానండి, మనము ఈ లోకంలోనూ ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఈ భూమి మీద ఉన్నంతకాలము దేవునితో మనం కలెక్ట్ అయ్యి దేవునితో మనం జీవిస్తేనే గొప్ప అద్భుతమైన మేలు మనం చూడగలుగుతాము. దేవుడు నా పట్ల చేసిన కార్యములు ఎన్ని అద్భుత కార్యములు అంటే నిజంగా కని ఎరగని కార్యములు, ఊహించిన కార్యములు. దేవుళ్ళు నేను ఈ రకంగా ఎదిగి ఈ రకంగా మీ లైవ్లోకి వచ్చి పాదిస్తే ఈ వాగ్దానం ద్వారా, ఈ వాగ్దానం ద్వారా నేను ఈ రకంగా చెప్తానని కళ్ళు కూడా ఊహించలేదండి. దేవుడు ఎన్ని అద్భుతమైన కార్యాలు నా పట్ల చేశాడండి. కని ఎరగని కార్యములు, ఊహించిన కార్యములు ఉన్నాయి. అవి ఊహించిన కార్యములండి. ఎన్నడూ నేను ఇల్లు కట్టలేనని అనుకున్న స్థితిలో దేవుడు నాకు అద్భుతమైన కార్యం జరిగించాడు. ఎందుకంటే దేవుని పట్ల నేను కనెక్ట్ అయ్యి ఉండి దేవుళ్ళని బాగా ఎదగాలని ఆశతో ఉన్నప్పుడు నాకు ఎన్ని అద్భుత కార్యములు చేసిన దేవుడు నా పట్ల కార్యం, నా పట్ల జరిగిన కార్యం నీ పట్ల కూడా జరగాలని నేను వాగ్దానం మీ ముందుకు వచ్చానండి. ఇంకో వాగ్దానం చేద్దాం చూడండి. సామెతల గ్రంథం 4:25 అధ్యాయం అండి. చూడండి, దాంట్లో ఏ రకంగా మాట్లాడుతాడనో. నీ కన్ను
నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను.
ఆమేన్. చూసారండి ఎంత చక్కని మాటనో. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగ్గానే నీ కన్ను రెప్పలను నీ ముందరే సూటిగానే చూడవలను. సూటిగానే. చూసారండి దేవుడు ఎంత ఏ రకంగా మనకి మా ఇది సామెతల గ్రంథంలో మాట్లాడాడని. మనం సూటిగానే నడవాలంట, ఇటు అటు తిరగకుండా. గాను ఒక స్త్రీ మన ముందు వచ్చినా కానీ, ఒక ఎవరన్నా మనకి సపోజ్ మన ముందర నడిచినా కానీ ఇటు అటు తిరగకూడదు. ఎదుటివాడి పట్ల మనం నిందలు వేయకూడదు. ఎదుటివాడి పట్ల మనం అపహసించకూడదు. మన కన్ను ఎప్పుడు దేవుని వైపే తిరగాలి. ఆయన వైపు ఎప్పుడైతే తిరిగి ఉన్నావో దేవుడు నీ పట్ల అద్భుతమైన కార్యములు జరుగుతాయి. ఆమేన్. ప్రైజ్ the lord. చూడండి ఎంత అద్భుతమైన మాట్లాడిన దేవుడు మన పట్ల. ప్రతి ఒక్క వాగ్దానం మన కోసమే దేవుడు రాసిపెట్టాడు. ప్రతి ఒక్క వాగ్దానం మన కొరకే దేవుడు చక్కని కార్యములు రాసిపెట్టాడు. కానీ మనం దేవుని పట్ల తిరగక, దేవుని పట్ల ఉండలేక, మన ప్రతి క్షణం ఆ సాతాను మాటలకే మనం లోబడిపోతున్నామండి. ఇక మీదటైనా మనం మారుదాం. ఇక మీదటైనా మనం దేవుని పట్ల కలెక్ట్ అయ్యి ఉందాం. దేవుని పట్ల మన కార్యములు ఎన్నెన్నో కార్యములు చూడాలి. మన పట్ల ఊహించిన కార్యములు దేవుడు చేసాడు. కానీ మనం ఆయన సన్నిధిలో ఆయన కార్యములు చెప్పలేకపోతున్నాం. మనకు ఆ ధైర్యం రావట్లేదు చెప్పాలన్నా కానీ. ఆయన ఏమంటున్నాడు? నా కుమారుడా, నీ పట్ల నేను ఎన్నో అద్భుత కార్యం చేశాను, నువ్వు నా పట్ల ఆ ప్రజలకు ఎందుకు చెప్పలేకపోతున్నావు అని దేవుడు అప్పుడు అడుగుతాడు ఖచ్చితంగా మాట. నువ్వెందుకు చెప్పలేకపోయావు? నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ పిల్లల పిల్లల చుట్టూ ఎన్నెన్నో నీ అద్భుత కార్యములు చేశాను, ఊహించిన కార్యములు చేశాను. నీ పిల్లల చదువుల పట్ల ఊహించిన కార్యములు చేశాను, ఎన్నెన్నో కార్యములు చేశాను, నువ్వు ఎందుకు చెప్పలేదు? దేవుడు అప్పుడు అడుగుతాడు మనల్ని. నా కుమారుడు, నా కుమార్తె పట్ల కూడా గొప్ప కార్యం చేసిన దేవుడు. ఊహించిన కార్యములను డిగ్రీలోనండి, మా పాప డిగ్రీకి వచ్చినప్పుడు నేను ఆ డిగ్రీతో ఆపేద్దాం అనుకున్నాను. కానండి మా పాప ఏమన్నది, నువ్వు ఫ్రీ సీట్ సంపాదిస్తాను, నువ్వు కంగారు పడద్దు నాన్న అని ఒక్క మాట అన్నది. నేను అసలు ఊహించలేదు నా రీతిలో వస్తుందని, మానిపించేద్దాం అనుకున్నాను చదువుని. కానీ దేవుని కృపను బట్టి చిన్న ప్రార్థన చేసుకుని, ప్రభా ఫ్రీ సీట్ సంపాదించాలంటది, మరి మా కుమార్తెని ఈ రకంగా వాగ్దానం చేస్తుంది, మరి చదువు మానిపించేద్దాం అనుకుంటేనే అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నా నాతోటి, నీ కుమార్తె ఫ్రీ సీటు ఖచ్చితంగా వస్తుంది, నువ్వు కంగారు పడద్దని ఒక కల ద్వారా నాతో మాట్లాడాడు. ఎంత గొప్ప అద్భుతమైన కార్యం ఉండేది. నా ద్వారా కళల ద్వారా ఎక్కువ ఎన్ని మాటలు మాట్లాడాడు. ఆ 7 దర్శనాల ద్వారా నాతో మాట్లాడాడు. 7 దర్శనాలు ఒకటి కాదు రెండు కాదండి, 7 దర్శనాల ద్వారా నాతో మాట్లాడాడు. ఇన్ని గొప్ప కార్యములు అనుకున్న రీతిలో మా పాపకి ఫ్రీ సీటు వచ్చింది. సాక్ష్యం చెప్పుకుందాం అనుకున్నా, నా ఒక వాక్యం ద్వారా సాక్ష్యం చెప్దాం అనుకుని ఆగిపోయాను ఇప్పుడు దాకా. ఇదే నా పట్ల జరిగిన కార్యములని. మీ పట్ల కూడా ఈ కళ్ళు అటు ఇటు తిరగక దేవుని వైపు కలెక్ట్ అయ్యి దేవునిలో ప్రార్థనలు వెతకడం మనం ప్రారంభించండి. గొప్ప అద్భుత కార్యములు మీరు చూడగలుగుతారు.
ఇదిగోండి మరి మన పట్ల కూడా మనము మన భార్య చుట్టూ, మన పిల్లల చుట్టూ చెప్పడం మన దేవుని కరెక్ట్ అయ్యి చెప్పాలండి. నువ్వు ఈ స్థితిలో ఉండొద్దు. ఇప్పుడు చూస్తున్న దేవునిలో పాటలు ఎదగటం కానీ, వాక్యంలో చదవటం కానీ, ప్రతి క్షణం నువ్వు దేవునితో కనెక్ట్ అయ్యి ఉండు. మనకి పైన గొప్ప అద్భుతమైన గృహం సిద్ధపరచుడు, గొప్ప కిరీటం మనకు సిద్ధపరచుడు. మనం ఆయనలో ఎదిగితేనే, ఆయనలో ఉంటేనే మనకు ఆ దేవుడు మనకు అవన్నీ మనకు గొప్ప బహుమానం ఇస్తాడండి. అని మనకు భార్యకి, మన పిల్లలకి కూర్చోబెట్టి చెప్పడం నేర్పాలి ముందు. అప్పుడు నేర్పితేనే నీ కుటుంబంలో ముందు ఖచ్చితంగా ప్రార్థన ఉంటేనే ఎదుటివాడికి నీ ప్రేమను చూపించాలి, ఆయన ప్రేమను నువ్వు చూపించాలి. ఈ వాగ్దానం ద్వారా ఇలా ఉండాలి, అలా ఉండాలి మనం నేర్పాలండి ఆయనకి. ప్రైజ్ the లార్డ్. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. మరో వాగ్దానంతో మనము రేపొద్దున వద్దామండి. చిన్న ప్రార్థన చేసుకుని మరి మనం ముగిందాం. స్తుతులు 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 స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడా, ఆయనకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం తండ్రి. చక్కని మాటల ద్వారా తండ్రి, సామెతల గ్రంథం నాయన చక్కని మాటల ద్వారా మాతో మాట్లాడేందుకు స్తోత్రం ప్రభు. యేసయ్యా వందనా తండ్రి. యోబు ద్వారా చక్కని మాటల ద్వారా మాతో మాట్లాడేందుకు వేలాది స్తుతులు స్తోత్రం అయ్యా. అవును ప్రభు, మా కళ్ళు ఇటు అటు తిరగకుండా తండ్రి ప్రభు, నీ సన్నిధిలోనే ప్రభు, నీ ఇచ్చిన గొప్ప బహుమానం ద్వారా నీ సన్నిధిలో నివసించే గొప్ప కృపను మాకు దయచేతండి యేసయ్యా. భూమి మీద వేల కొలది ఆత్మలు నశించిపోతున్న ప్రభా, నీ ప్రేమ ఎరగక, నీ కృప ఎరగక, నీ శక్తి ఎరగక వేల కొలది ఆత్మలు నశించిపోతున్న తండ్రి. యేసు రాజా కనికరించి తండ్రి, దయచేపు రాజా తండ్రి. స్తోత్రం డాడీ, స్తోత్రం పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం. నీ మహిమ ద్వారా, నీ కృప ద్వారా ప్రతి ఒక్కరు రక్షించబడాలి దేవా. నీ పరిశుద్ధాత్మ రక్తంలో ప్రతి ఒక్కరు రక్షించబడాలి తండ్రి. ప్రతి ఒక్కరు నీ ప్రేమను ఎరిగి తండ్రి ప్రభా, నీ సన్నిధిలో తండ్రి ప్రభా, నీ సాక్షిగా జీవించే కృపను దయచేతండి యేసయ్యా. వందనాలు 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 తండ్రి. ఇదిగో ప్రభు, ఈ క్షణం మంది, ఈ నిమిషం మంది ఎవరైతే ఐసీయూలో ఉండి హాస్పిటల్లో సీరియస్ కండిషన్ ఉండి ఏ రోగంతో, ఏ వ్యాధితో, గుండె పొడితో, కీడి నొప్పితో, మొక్కలు నొప్పితో బాధపడుతున్నారో ప్రతి ఒక్క రోగం నుంచి ఇప్పుడే ఈ క్షణం స్వస్థత కలిగజేయను గాక తండ్రి ప్రభు. నాయన ఎవరైతే సంతానంలోకి ఎదురు చూస్తున్నారో ప్రభు, సంతానం కోసం బిడ్డలు కృషించిపోతున్నారో నాయన తండ్రి ప్రభు, నాయన యేసు క్రీస్తు నామంలో తండ్రి అద్భుత కార్యం ద్వారా నాయన తండ్రి చారక అనుగ్రహించినట్టుగా ప్రభు నాయన తండ్రి ఆ బిడ్డలకు అనుగ్రహించదండి. యేసు రాజా వందనాలు. చక్కని కానుకతో తండ్రి, చక్కని బిడ్డతో ప్రభు, 12 బిడ్డతో నీ సన్నిధిలోకి వచ్చి సాక్షించేప్పుడు కృపణ దయచేతండి యేసయ్యా. వందనాలు వందనాలు తండ్రి. ఇదిగో ప్రభు, ఈ క్షణం మంది ఎవరైతే ఇంటి నుంచి బయలుదేరి వెళ్తున్నారో ప్రభు, ప్రతి వాహనాల చుట్టూ కంచి వచ్చి, ప్రతి ప్రయాణం చుట్టూ కంచి వచ్చి వాళ్ళ వాళ్ళ గృహంలో క్షేమంగా తిరిగి వచ్చేటకు కృపగల ఆత్మశక్తిని దయచేతండి యేసయ్యా. వందనాలు తండ్రి. ఇదిగో ప్రభు, చదువుతున్న బిడ్డల పట్ల ప్రభు ప్రార్థిస్తున్నాం. వివాహ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క కుటుంబం పట్ల ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్క కుటుంబం మారు మంచి పొందాలని ప్రార్థిస్తున్నాం తండ్రి యేసయ్యా. వందనాలు వందనాలు తండ్రి. అడిగిన దానికంటే ఊహించని కార్యములు చేస్తున్న గొప్ప దేవుడా, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రమయ్యా. అద్భుత కార్యం అద్భుత కార్యములు చేస్తున్న గొప్ప దేవుడా, నీకే వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రం తండ్రి. ఈ 29 రాష్ట్రాల ప్రజల పట్ల క్షేమం కొరకు, విదేశాల్లో ఉన్న ప్రజల పట్ల క్షేమం కొరకు, ప్రతి ఒక్కరు ప్రభు నీ సాక్షిగా జీవించుటకు నీ రక్తంలో కడుగున ప్రతి ఒక్క బిడ్డ ప్రభు, ఇంకా ఎంతమంది అయితే ఉన్నారో ప్రభు, నీ ప్రేమ ఎరగక, నీ కృప ఎరగక ఇంకా ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరు యేసు నామం పేరట ప్రతి ఒక్కరు రక్షణలో వచ్చుటకు కృపణ దయచేయి తండ్రి. యేసయ్యా వందనాలు, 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 వందనాలు తండ్రి. నీకే మహిమ, నీకే ఘనత, నీకే స్తుతులు స్తోత్రం ఆరాధించుకుంటూ నా పరలోకమున నజరేయుడైన యేసు క్రీస్తు నామమున బతిమాలుకొని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమయు, మన పరలోకమున యేసుక్రీస్తు కృపయు మనకు, మన కుటుంబములకు, దేవుని ప్రేమ, దూతల కాపుదల ఎల్లప్పుడూ నిరంతరం కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. ప్రేమతో very very good morning. మీ అందరికీ మరొక మనవి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎదుటి తెలియని వాళ్ళకి మీ వాగ్దానం ద్వారా ఎదుటి వాడికి కలెక్ట్ చేసి పంపించండి. వాళ్ళు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.